పెద్దపల్లి పట్టణంలోని అమర్చంద్ కళ్యాణ మండపంలో జిల్లా చదరంగ సమైక్య ఆధ్వర్యంలో పడాల చిన్నమల్లయ్య గౌడ్ స్మారక జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహించారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. పెద్దపల్లి పట్టణంలోని అమర్చంద్ కళ్యాణ మండపంలో సోమవారం పెద్దపల్లి జిల్లా చదరంగ సమైక్య ఆధ్వర్యంలో పడాల చిన్నమల్లయ్య గౌడ్ స్మారక జిల్లా స్థాయి చదరంగ పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. మొదటి బహుమతి పదిహేను వందల రూపాయలు, రెండవ బహుమతి పన్నెండు వందల రూపాయలు, మూడవ బహుమతి వెయ్యి రూపాయలు, నాలుగవ బహుమతి ఎనిమిది వందల రూపాయలు, ఐదవ బహుమతి ఆరు వందల రూపాయలు, ఆరో బహుమతి నాలుగు వందల రూపాయలు, ఏడవ బహుమతి మూడు వందల రూపాయలు, ఎనిమిదవ బహుమతి రెండు వందల రూపాయలు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా చదరంగ సమైక్య అధ్యక్షులు గడ్డాల శ్రీనివాస్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలోని అమర్చంద్ కళ్యాణ మండపంలో జిల్లా చదరంగ సమైక్య ఆధ్వర్యంలో పడాల చిన్నమల్లయ్య గౌడ్ స్మారక జిల్లా స్థాయి చదరంగ పోటీలు గొప్పగా నిర్వహించినట్టు తెలిపారు. అలాగే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో స్టేట్ లెవెల్ చెస్ టోర్నమెంట్ నిర్వహించనున్నట్టు తెలిపారు. చెస్ క్రీడాకారులు ప్రాక్టీస్ లో ఉంటూ స్టేట్ లెవెల్ టోర్నమెంట్ లో ప్రతిభ చాటాలని అన్నారు.
పడాల చిన్న మల్లయ్య స్మారక జిల్లా స్థాయి చదరంగ పోటీలు ఈరోజు పెద్దపల్లిలోని అమర్చంద్ కళ్యాణంలో గొప్పగా ప్రారంభమైనాయి. జిల్లా నాలుగు నుంచి కూడా ఎక్కువ మంది, దాదాపు వంద మంది ప్లేయర్లు వచ్చారు. రాబోయే వచ్చే నెలలో మన పెద్దపల్లిలోనే అండర్ ఫోర్టీన్ చెస్ సెలక్షన్స్ ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ under fourteen state selection, S G F selections ఇక్కడే ఉన్నాయి. మన సెక్రటరీ గారు, ఎస్జిఎఫ్ సెక్రటరీ గారు లక్ష్మణ గారు కూడా ఇక్కడికి వచ్చారు. కనుక ప్లేయర్లు అందరూ కూడా చెస్ను ప్రాక్టీస్లో ఉండాలి. ఎందుకంటే మనం మన తరఫున ఎక్కువ మంది సెలెక్ట్ కావాలి అండర్ ఫోర్టీన్. అవి ఆ దిశగా మన ప్లేయర్లు అందరూ ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను.
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కనుకుంట్ల లక్ష్మణ్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా చదరంగ సమైక్య అధ్యక్షులు గడ్డాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చదరంగ పోటీలు గొప్పగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ పోటీలలో వంద మంది క్రీడాకారులు పాల్గొన్నట్టు తెలిపారు. ఇప్పుడిప్పుడే జిల్లాలో చదరంగ క్రీడకు బహుళ ప్రాచుర్యం లభిస్తుందని అన్నారు. అక్టోబర్ మొదటి వారంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్, నవంబర్లో రాష్ట్ర స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహించనున్నట్టు తెలిపారు. చెస్ క్రీడాకారులు ప్రాక్టీస్ చేస్తూ పెద్దపల్లి జిల్లాకు, రాష్ట్రానికి మంచి పేరు తేవాలని సూచించారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి చదరంగ పోటీల లోపట మరి అసోసియేషన్ వారు గడ్డాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపట చాలా బ్రహ్మాండంగా ప్రారంభించుకోవడం జరిగింది. ఇందులోపట మరి వంద మంది చిన్నారులు ఈ కాంపిటీషన్ లోపట పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పుడిప్పుడే చదరంగానికి మరి జిల్లా లోపట బహుళ ప్రాచుర్యం లభిస్తూ ఉన్నది. ఇక్కడ అసోసియేషన్ సెక్రటరీ గారు మరి అన్ని మండలాల లోపట కూడా చదరంగ కమిటీలు వేసి రాబోయే రోజులలో ప్రతి పాఠశాలకు ఈ క్రీడను పరిచయం చేస్తూ రాబోయే రోజులలో మరి చదరంగం లోపట రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి లోపట మాస్టర్స్ తయారు చేయాలంటే ఒక దృఢ సంకల్పంతో వారు మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. మేము కూడా మరి చదరంగ పోటీలను వచ్చే అక్టోబర్ మొదటి మాసం లోపట, మొదటి వారం లోపట మరి నిర్వహించుకొని మరి నవంబర్లో రాష్ట్ర స్థాయి అండర్ ఫోర్టీన్ చదరంగ పోటీలను పెద్దపల్లి జిల్లా జిల్లా కేంద్రం లోపల నిర్వహించబోతున్నాం. కాబట్టి అందరూ కూడా మరి చదరంగంలో ఆసక్తి గల క్రీడాకారులందరూ కూడా చురుగ్గా వారి యొక్క ప్రాక్టీస్ను పూర్తి చేసుకొని మరి రాణించి జిల్లాకు, రాష్ట్రానికి ఒక పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని చెప్పి ఆశిస్తా ఉన్నాం.